Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఈ సంత అయితే నడుస్తుంది. ఆదివారం అండి, ఓకేనా? ఇదైతే చిక్బల్లాపూర్ డిస్టిక్, బెంగళూరు కిందికి వస్తుందండి. చిక్బల్లాపూర్ డిస్టిక్, చింతామణి. ఇదైతే ఎవరైనా ఆవులు కావాలన్నా దూడలు కావాలన్నా నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఎవరైనా ఆవులు కొన్నా దూడలు కొన్నా కానీ మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే అమౌంట్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా చూసి మరీ కొనుక్కోండి. ఒకవేళ ఆవులు ఎవరైనా కొంటే ఇన్సూరెన్స్ చేయించుకోండి ఖచ్చితంగా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఆవుల రేట్లు అయితే కనుక్కున్నా. హెచ్ఎఫ్లో బ్రీడ్లో బాగుంది సార్. రేట్ కను ఎంత చెప్తున్నావు ఇది? 1.45. ఎన్ని పళ్ళనా? కడప. HF, full HF, English బ్రీడా HF? ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళ, కడపళ్ళు? ఇప్పుడు ఇంతే రెండోదా మూడోదా? రెండోదా మూడోదా? రెండోది. పాలు ఎంతవరకు వస్తాయి?
పాల 30 ఇస్తుంది.
ఇచ్చేది ఫైనల్ ఎంతవరకు అయితే?
పైన 40 అయితే ఇస్తాం.
40. చూడండి, ఆవు అయితే బాగుంది చూడండి. ఇంగ్లీష్ బ్రీడ్ చూడండి. ఇది ఎంత చెప్తున్నావు?
తెలుసురా.
తెలుసు.
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఒకటి 1.30.
1.35.
ఇచ్చేది ఎంత ఇది? ఒకటి 1.35 అయితే ఇస్తారు. చూడండి, తొలసూరు. తొలసూరుది టైం ఉంది, 1 మంత్ పైన ఉంది. అయితే చూడండి, ఎరుపు బాగుంది, క్వాలిటీ బాగుంది, కండిషన్ బాగుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఎన్ని పళ్ళనా? ఎన్ని? నాలుగు పళ్ళు. తొలసూరా రెండోదా? రెండోదా తొలసూరా?
ఫస్ట్.
ఫస్ట్లా. ఏం చెప్తున్నావు రేటు?
ఇది 1.20 చెప్తాను.
1.20. ఇచ్చేదానా?
చేది 1.10.
1.10. ఏం బ్రీడ్ అంటారు ఇది? హెచ్ఎఫ్ లేకపోతే ఏంటి?
ఇది చెప్పల ప్యాచ్.
హెచ్ఎఫ్లో ప్యాచ్. ఓకే. చూడండి అటర్ సరే అయితే హెచ్ఎఫ్ ఉంది, అన్ననైతే కనుక్కుందాం. ఎన్నో ఈతానా ఆవు? ఎన్నో ఈత ఆవు?
రెండు అవుతా.
ఎన్ని పళ్ళు? పళ్ళు పళ్ళు ఆరు పళ్ళా?
ఆరు బొల్లు.
ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎంత చెప్పు?
ఎనభై ఐదు వేలు చెప్తాను, 80.
85,000. ఇప్పుడు ఏంటానికి టైం ఎంత ఉంది?
4 రోజులు ఉంది.
4 దినాల్లో ఎంత? 4 దినాల్లో ఎంత? చూద్దాం ఒకసారి.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, లైన్ కొంచెం ఎగుడు దిగుడు అటు ఇటు ఉంది, కాకపోతే ఆవు అయితే బాగానే ఉంది, బ్రీడ్ ఉంది. ఓకే, నాలుగు సార్లు చూడండి. ఎంత చెప్పినా అన్న రేటు?
85,000 చెప్తాను.
ఫైనల్ ఎంతవరకు అయితే? కమిషన్ లేకుండా 70 70 అయితే.
75, 75 వచ్చేసమ్మా. 70 అయితే వస్తుంది.
అంత తిండి మేత అంత మంచిగా.
అంతా బాగా తింటున్నా.
ఇప్పుడు ఎంతవరకు వస్తుంది మిల్క్? మిల్క్ ఎంతవరకు ఇస్తుంది?
12 12 వస్తుందా?
12 12. కొంచెం నువ్వు మరి బాగానే రీజనబుల్ చెప్పినావు, కొంచెం మంది రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
12 13.
ఎట్లా మరి రేట్లు? ఒక్కొక్కళ్ళు 1,30,000 1,20,000 అట్లా చెప్తున్నారు,
ఒక్కొక్క వారం ఒక్కొక్క లెక్క ఉంటాయి నావే.
అంతేనా?
బజార్ పుట్టి పోతా ఉంటాయి.
దేనికి బ్రీడ్ వలన లేకపోతే ఇప్పుడు ఇది బ్రీడ్ లేదంటవా ఎట్లా?
బ్రీడ్ వల్ల పోతా ఉంటాయి. బ్రీడ్ ఉంది, గిరాకీ తక్కువ ఎక్కువ ఉంటుంది కదా.
ఇప్పుడు కొంచెం డల్ అయిపోయింది మార్కెట్.
డల్ అయిపోయింది వ్యాపారం.
మార్కెట్ వ్యాపారం డల్ అయినా ఈ మహారాష్ట్ర వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు తక్కువ.
తక్కువ.
ఇప్పుడు ఈ 2 నెలలు కొంచెం తక్కువే ఉంటుందా?
తక్కువ ఉంటుంది. మ్యాచ్ లేవు.
ఎండాకాలం కాబట్టి మేతలు లేదు కాబట్టి ఉంటుందా? 75,000 వరకు అయిద్దానా?
70,000 అయింది ఇంకా.
70,000 అయినా చూడండి, 70,000 అయినా ఇచ్చేస్తా. సార్ జెర్సీ అవి చూద్దాం. సార్ ఏం చెప్తున్నాడు రేట్? ఎంత చెప్తున్నాను రేటు? రేట్ ఎంత? 75,000. ఎన్నో అవుతానా? మూడో అవుతా. పళ్ళన్నా? పళ్ళు అన్నేసిందా? పళ్ళు అన్నేసిందా? 75,000 చెప్తున్నా. చూడండి లైన్. ఇప్పుడు ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
65.
60. మిల్క్ ఎంతవరకు వస్తుంది? మిల్క్
మిల్క్ 10 10 వస్తుంది, 9 10
9-10 వస్తుందా? జెర్సీ అంత వస్తుందా?
వస్తుంది.
ఒకటి అయితే జెర్సీ ఉంది, కొమ్ములది. చూద్దాం ఒకసారి. ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎంత చెప్పు?
55 ಹೇಳ್ತೀವಣ್ಣ. 55.
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పనా రేటు?
55.
55,000 చెప్తున్నావా? ఇచ్చేది ఫైనల్
ಫೈನಲ್
50,000. మిల్క్ ఎంత ఇస్తుంది?
15 ಲೀಟ್ರು.
5-5 లీటర్లు. 5-5 లీటర్లు,
కాదు, 7.5 7.5 15 అంటే.
15 లీటర్లు అంట, 15 లీటర్లు. చూడండి ఒకసారి ప్రెగ్నెంట్ ఎన్ని నెలలు ప్రెగ్నెంట్ ఉందో చూద్దాం ఒకసారి. ప్రెగ్నెంట్ ఎన్ని నెలలు ప్రెగ్నెంట్? పొలం ఎన్ని నెలలు?
8 తింಗಳು, 8 నెలలు అయింది.
8 7 నెలలు. ఎంత చెప్తున్నావు రేటు?
65.
65. ఇచ్చేదే ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ఒక 60 లోపల అవుతుందా?
60 లోపల ఏనా తక్కువ ఇస్తే.
ఇప్పుడు ఏ నెలలు అంటున్నావు ప్రెగ్నెంట్? 7 పడిందా?
హిట్.
8 8
8.
8 నెలలు. చూడండి, 8 నెలలు ప్రెగ్నెంట్ అంట. ఓకేనా?
నిప్పలు చూడండి, 60 లోపల అవుతుంది అంట. చూడండి, సో ఇలాంటివి కొనుక్కుంటే మీకు రేట్ అయితే తక్కువ ఉంటుంది. ఒక 5-5 వరకు అయితే వస్తుంది మిల్క్. ఓకేనా? ఫస్ట్ ఈత పళ్ళన్నా నాలుగు పళ్ళు. ఫస్ట్ ఈతేగా, తొలసూరుదేగా, తొలసూరు. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేట్?
65 చెప్తామని.
65. ఇదేంటి, ఇది కూడా పొలమేనా?
పదమే.
ఎన్ని నెలలు పొలం?
8 నెలలు.
8 నెలలు. 8 నెలలు పొలం.
ఇంకొక 20 నెలలు.
ఎన్ని పొలనా?
కడపలు మూడో వస్తుంది.
కడలు వచ్చి మూడు వస్తువులు. ఇది ఎంతవరకు వస్తుందన్న పాలు?
అంతా 52 కడుగుతా. పాలు 15 లీటర్లు వస్తుంది రెండు టైంలు.
15 లీటర్. ఎంత కడిగినారన్నా?
52,000 కడిగినారు.
ఇయ్యలేదు. 52. ఎంతవరకు అయితే ఇద్దాం అనుకుంటున్నాం?
55.
50. ఒక 3,000 కాడ అటు ఇటు అయింది. 52 కడిగినారట. చూడండి ఒకసారి. బాబాయ్ అయితే 55,000 వరకు అయితే ఇద్దాం. చూడండి సార్, ఆవు చూడండి, దీని లైన్ బాగుందమ్మా. నాకైతే దీని లైన్ అయితే ఇంపోర్ట్ లైన్ వచ్చింది. చూడండి ఒకసారి, ఇంపోర్ట్లో కూడా లైన్ అయితే ఇట్లనే ఉంటుంది. సన్లే కొంచెం దగ్గర దగ్గరకు ఆనుకున్నాయి, కాకపోతే లైన్ అయితే బాగుందబ్బా. మిల్క్ అయితే ఇస్తుంది. ఒకసారి అయితే ఎన్నో లాక్టేషన్ కనుక్కుందాం. 10-10 వరకు అయితే గుంజుతుంది నా అంచనా అయితే. లేదు లేదన్నా 8-8 వరకు. ఎన్ని పళ్ళనా?
రెండు పళ్ళు.
2 పళ్ళు. తొలసూరుదా?
తెలుసు.
డెలివరీకి ఇంకెంత టైం ఉంది?
అంతా 3 రోజులు.
3-2 రోజులు అయింది. ఎంత చెప్తున్నావు రేట్?
1.25.
1.20. ఇచ్చేదన్నా ఫైనల్?
1.5 10 1.10 వస్తే ఇచ్చేది.
ఒకటి లోపల ఏం కాదు, ఒకటి లోపల అయితే లేదు, 1 లక్ష లోపల అయితే లేదంట. సైజు ఉంది ఆవు అయితే, పెద్ద సైజు, మంచి రేట్ అయితే రీజనబుల్. 1.5 అంటే ఏం కాదు, పెద్ద ఉంది రేట్ అయితే కనుక్కుందాం అన్నని. ఇదేం చెప్తున్నాడు, ఎంత చెప్తున్నావు అనేది? ఎంత చెప్తున్నావు రేట్? రేట్ రేట్ 1.20. ఎన్ని పళ్ళనా?
రెండు పళ్ళు.
2 పళ్ళ. టైం ఉందా ఇంకా? ఎన్ని టైం ఎంత ఉంది?
ఏం 20
25. రెండు అవుతానా?
కనపడ్డా.
తొలుసూరు. మిల్క్ ఎంతవరకు వస్తుందన్నా? పాలు ఎంతవరకు వస్తుంది?
10 లీటర్.
10 10. అది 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 ఎన్నో అవుతా?
అది కనపడ్డా.
కనిపడ్డాయి. ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు.
4 పళ్ళు. బ్రీడ్ బాగుంది. అదేం చెప్తున్నావు రేటు?
1.25.
1.20. ఇచ్చేదన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
10 1.10 ఇస్తాను.
1.10. ఒకటి కింద 1.10 కింద ఏం కదా.
1.10.
పాలు ఎంతవరకు వస్తుంది? అది 10 10.
అదే 10 10 లీటర్ వస్తుంది.
ఒక 8-8 అయితే గ్యారెంటీ ఉంటుందా మనకి? 8-8. తొలిసూరు కదా, కొంచెం తక్కువ. చూడండి ఇవి రెండు.
1.10 వరకు అయితే చూడండి. హెచ్ఎఫ్ ఇప్పుడు చిన్నది ఉంది, మీడియం సైజు. ఏం చెప్తున్నాడు? తొలిసూరు. తొలిసూరుదానే? తొలిసూరుదా? ఎన్ని పళ్ళు?
నింపు
రెండు పళ్ళా? ఎన్ని నెలలా ప్రెగ్నెంట్?
8 నడుస్తుంది.
8 నడుస్తుందా 9? 8 నడుస్తుందా 9?
8 9 దాకా పడింది.
9లో. ఎంత చెప్తున్నావు రేట్?
82 చెప్పిన.
82. 82,000. చూడండి, ఫైనల్ ఎంతవరకు అవుతుందన్న మరి?
ఫైనల్ 70 అయితే ఇద్దాము.
70,000. 70,000 అయితే. జెర్సీ ఉంది చూడండి. ఎన్ని పళ్ళనా?
ఆరు పళ్ళను.
రెండో అవుతానా?
రెండు.
ఎంత చెప్తున్నావు రేట్? చూడండి, రెండో ఈత జెర్సీ, సైజు ఉంది మంచిగా, కొమ్ముల్ది జెర్సీ. చూడండి, రేట్ ఎంత చెప్తున్నా? ఎంత రేట్ అన్నా?
నా 95 చెప్తాను.
95. మిల్క్ ఎంతవరకు వస్తుంది?
ఫస్ట్ క్లాస్లో 15, 16 వచ్చింది అన్న.
15, 16. ఇప్పుడు ఇది రెండో ఈత. ఫైనల్ ఎంతవరకు అవుతుందన్నా?
85.
85,000 వరకు. చూడండి, పడ్డా బ్లాక్ ఉంది, కాకపోతే మంచిగా ఉంది. చూద్దాం ఒకసారి ఏం చెప్తున్నారు రేటు. ఒక నెల లోపల ఏంటది, 20 దినాలు అట్లా. పొలిస్టాను చూడండి, బాగుంది. ఎన్ని పళ్ళనా? రెండు పళ్ళ. ఎంత చెప్తున్నావు రేటు?
రేటు 1.5, 1.5.
1.5. ఇచ్చేదానా ఫైనల్?
ఇచ్చేదే.
ఇచ్చేది 1.55 ఇస్తావు. 1.50 వేలు. తొలిసూరుదా? చూడండి ఒకసారి హెచ్ఎఫ్ అడ్డర్ క్వాలిటీ చూడండి, నిప్పలు చూడండి, బాగుంది. ఓకేనా? రెడీగా ఉంది. ఒక 2-3 రోజుల్లో ఇట్లా ఇంతది. సార్ రేటు కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు రేటు?
అన్నా 1.50 చెప్పిన అన్న.
1.50.
నాలుగు కనపడ్డా.
తొలిసూరుదా రెండోదా? కనపడ్డా. ఎన్ని పళ్ళు?
4 పళ్ళు.
1.
55.
ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్?
అన్నా అన్నా 30,000 పైన
ఎంతవరకు అయితే ఫైనల్? 30,000 పైన, కింద లేదు. ఎంతవరకు వస్తానా పాలు?
అన్నా ఒక 10 లీటర్లు పక్కా పిండి ఇది కనపడ్డా.
ఇది రెండో అయితే 30 అవుతా.
30 పక్కా.
బాగుంది, పడ్డ అయితే సైజు ఉంది చూడండి. నిప్పలు చూడండి, గ్యాప్ ఉంది బాగా. ఓకేనా ఫ్రెండ్స్? అంతే ఇంకో ఆవు ఉంది చూడండి.
ఇది చూడండి నిప్పలు ఎట్లుందో, బాగుంది ఇది. సరే, ఎన్ని పళ్ళు అన్న ఇది?
అన్నా ఇది కాడ మలుస్తా ఉన్నా రెండో సోలో.
రెండు వస్తుంది. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేట్?
అన్నా 1.70 చేసుకో చెప్తాను అన్న.
1.70. ఇచ్చేదన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అయితే? ఇది ఎంతవరకు అవుతుందన్న?
అన్నా 1.5 పైన 30 లీటర్లు పక్కా పిండుతుంది.
1.5 పైన. 30 అయితే పిండుతుంది. చూడండి, ఒక 30 లీటర్ల వరకు అయితే పిండుతుంది. ఇదేనా కన్నపడ్డది?
అది కనపడ్డా
ఇది ఎంత చెప్తున్నావు రేట్?
అన్నా 1.20 చెప్తాను అన్న.
ఎన్ని పళ్ళనా?
ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఇది ఎంత వస్తుందా మిల్క్?
మిల్క్ వస్తుందన్న ఒక 10 లీటర్లు వస్తుంది అంతే.
పూటకు 10 వస్తుందా? పూటకు 10 వస్తుందంట. చూడండి, ఇది ఎంతవరకు అవుతుందన్న ఫైనల్?
నా లక్షకు పైన.
లక్ష పైన, లక్ష పైన అవుతుంది. చూడండి, కండిషన్ మీద ఉంది పడ్డ అయితే. అంతే, ఇంకోటి ఉంది చూడండి ఫ్రెండ్స్. నిప్పులు అంతా బాగుంది. ఇంకా అడ్డర్ చేస్తుంది. 20 డేస్ వరకు అయితే టైం ఉంది. తొలుసూరు దాన్ని ఎన్ని పళ్ళనా?
అదే 4.
4. రేటనా?
అన్న 1.40 చెప్తాను
1.40. ఇది ఇచ్చేదనా?
అన్న. 30,000 పైన.
30,000 పైన, 30,000 పైన అవుతుంది. అంటే ఇది చూడండి, ఇది తొలుసుదేనా? ఇది కూడా, ఇది 2 పళ్ళ 4 పళ్ళు? 4. ఇదేం చెప్తున్నావు రేట్? ఇచ్చేది ఫైనల్ ఒకటే. ఒకటి హెవీ సైజ్ ఉంది చూడండి. హెడ్ క్వాలిటీ చూడండి ఎట్లా. ఆర్డర్ ఇంకా వస్తుంది, టైం ఉంది. బాగుంది పడ్డ, హెవీ సైజ్. రెండో ఈత తొలుసూరు వస్తుంది. తొలుసూరు అనేది రెండో వస్తుంది.
రెండోదన్నా
ఎన్ని పళ్ళు?
6 పళ్ళు
6 పళ్ళ. ఏం చెప్తున్నావు రేట్?
అన్న. అది 1.90 చెప్తానన్న.
1.90. ఎంతవరకు వస్తుంది మిల్క్?
30 లీటర్.
అన్న 30 లీటర్లు పైన.
ఇచ్చేది ఫైనల్
నా 60,000 పైన.
1.60 పైన, 1.60 పైన అవుతుంది. నార్మల్ ఇవ్వండి, కొంచెం రేట్లు ఒకవేళ తక్కువ ఉంటుందేమో నేను అంచనాకైతే నేను అడుగుతున్నా. సరే చూడండి, ఎవరు తీసుకున్నా గమనించి అయితే తీసుకోవాలి. 4 సార్లు చెక్ చేసుకోవాలి, ఆవును నడిపించుకోవాలి. ఓకేనా? రేట్ కొంచెం బరాబర్ మంచిగా అడుక్కోండి తెలిసిన వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఎంత చెప్తున్నావు అన్న రేటు?
1.10.
1.10. ఎన్ని పళ్ళు అన్న? ఎన్ని పళ్ళు? పళ్ళు పడలా?
కళ్ళు కళ్ళు
ఇప్పుడు ఏంటి 3 2? 3. ఏంది మిల్క్ ఎంతవరకు వస్తుంది అనేది?
ఒక 10 వరకు అయితే వస్తాయి మిల్క్ అయితే, అంటే నా అంచనాకు వస్తాయి. ఫీడింగ్ మంచిగా వేసుకోవాలి. ఈ ఆవులు ఎవరు కొన్నా కానీ ఇన్సూరెన్స్ చేయించుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఫైనల్ ఎంతవరకు వస్తాను? ఇది ఫైనల్ ఎంతవరకు వస్తుంది?
ఏమి
ఇది ఆవు ఫైనల్గా ఎంత రేటు వరకు వస్తుంది? ఒక లక్ష కింద కాదా?
లక్ష అయితే ఇచ్చేస్తాను.
90 అట్లా కాదు, లక్ష. ఇది తొలసూరుదానా రెండోది?
ఏం చెప్తే ఏమి ఇస్తావా? అడుగో.
సార్ చూడండి,
1.25 1.25.
చూడండి నిప్పలు గిప్పలు అంతా. ఓకేనా? ఇది ఎంత చెప్తున్నావు? అదే ఎంత చెప్తున్నా?
కాదు
ఇది
అది 1.10 అడిగినా.
1.10. ఇది కూడా లక్ష కిందనా లక్ష పైన? లక్ష పైన అవుతుందంట.
వచ్చేదా లోపల వచ్చేదా?
ఇదేనా?
95.
90. తొలసూరుదా? ఎన్ని పళ్ళనా? పళ్ళు రెండు పళ్ళనా? రెండు పళ్ళు.
హై.